రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నుండి కొనుగోలు చేసిన ఎన్నికల బాండ్ల వివరాలను తక్షణమే బహిర్గతం చేయాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ల వద్ద నిరసనలు చేపట్టాలని సిపిఎం కేంద్ర పిలుపు మేరకు సోమవారం విశాఖ పాత జైలు రోడ్లో ఉన్న స్టేట్ బ్యాంక్ ప్రధాన బ్రాంచ్ ఎదుట సిపిఎం విశాఖ జిల్లా కమిటీ ధర్నా చేపట్టింది. ఈ సందర్భంగా ఎం జగ్గునాయుడు మాట్లాడుతూ భారత అత్యున్నత న్యాయస్థానం మార్చి ఆరు నాటికి ఎన్నికల బాండ్లు ఎవరు ఎంత కొనుగోలు చేశారో వాటి వివరాలు ఎన్నికల కమిషన్ ఇచ్చి వాటిని మార్చి పదమూడు కల్లా ఎన్నికల కమిషన్ బహిర్గతం చేయాలని పదిహేనవ తేదీ సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ ఆదేశాలను ఎస్బీఐ చైర్మన్ బేఖాతరు చేయడం, కేంద్ర ప్రభుత్వానికి లొంగిపోవడాన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఎస్బీఐ ఈ వివరాలు ఇరవై ఒక్క రోజుల్లో ఇవ్వలేమని, నూట పదహారు రోజులు అంటే జూన్ ముప్పై నాటికి గడువు కావాలని మార్చి నాలుగున కోరడం సిగ్గుచేటు. కేవలం కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి భయపడి ఎన్నికల తరువాత ప్రకటిస్తామని చెప్పడం అంటే సుప్రీంకోర్టు ఆదేశాలను తుంగలో తొక్కడమే అన్నారు.
ఎస్బీఐ చైర్మన్ పై చర్య తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి.
సుప్రీంకోర్టు గత నెల పదిహేనవ తేదీన ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక తీర్పునిచ్చింది. ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధమైనవి, ప్రభుత్వం ఏకపక్షంగా తీసుకున్నవి, ఇవి రాజకీయ పార్టీల అవినీతిని చట్టబద్ధం చేసేవి. కాబట్టి ఈ బాండ్ల పద్ధతిని పథకాన్ని రద్దు చేస్తున్నాం. రద్దు చేయడమే కాదు, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నుండి ఎన్ని బాండ్లు సేకరించారు, ఏ పార్టీ ఎంత సేకరించింది, ఎవరు ఇచ్చారు, ఎంత విలువ ఇచ్చారు వివరాల్ని ఈ నెల ఆరో తేదీన నాటికి ఈసీ సమర్పించాలని చెప్పని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈసీ వివరాల్ని ఈ నెల పదమూడో తేదీ నాటికి దేశ ప్రజల ముందు బహిర్గతం చేయమని చెప్పని ఆదేశాలు జారీ చేసింది. కానీ ఎస్బీఐ కేంద్ర ప్రభుత్వాల ఒత్తిడితో ఈ వివరాల్ని ఇంతవరకు బయటికి ప్రకటించలేదు. సుప్రీంకోర్టు ఆదేశాలు ధిక్కరించింది, ఉల్లంఘించింది. కాబట్టి ఎస్బీఐ చైర్మన్ని వెంటనే అరెస్ట్ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి చెప్తున్న కుంటి సాగులేంటి? డిజిటల్ ద్వారా కాకుండా రాశారంట, ఇరవై ఆరు వేలు ఇరవై రెండు వేలు బాండ్ రాశారంట. ఈ లెక్కడం టైం పడుతుందంట. సిగ్గులేదని అడుగుతున్నాం మేము. ఓ పక్కకి మోడీ ప్రభుత్వం చెప్తుంది డిజిటల్ దేశం అని చెప్పని, ఎస్బీఐ చైర్మన్ చెప్తున్నాడు రాశామని చెప్పని. మీరు రాసిన దాన్ని లెక్క పెట్టడం కోసం ఎన్ని సంవత్సరాలు పడుతుందండి మీకు? ఇరవై ఒక్క రోజులు టైం ఇచ్చింది కోర్టు. ఇరవై ఒక్క రోజుల్లో ఇరవై వేల బాండ్లు లెక్క పెట్టలేరా? రోజుకు ఇరవై వేల బాండ్ వెయ్యి బాండ్లు లెక్క పెట్టలేరా? ఇది కావాలని కేంద్ర పెద్దల్ని కాపాడడం కోసం, కేంద్ర బీజేపీని కాపాడడం కోసం చేసే చర్య ఇది. ఎందుకంటే ఈ దేశ ప్రజల సంపదని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కారు చౌకగా ఆదాని అంబానీ వంటి కార్పొరేట్ శక్తులు బీజేపీ ప్రభుత్వం కట్టబెడతా ఉంది. దాని ప్రతిఫలంగా కార్పొరేట్ శక్తులన్నీ బీజేపీకి మళ్ళీ రేపు ఎన్నికల అధికారం రావడం కోసం వేల కోట్ల రూపాయలు బాండ్ రూపంలో నిధులు ఇస్తున్నారు. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం బీజేపీ, కేవలం బీజేపీ పార్టీ ఆరు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఎన్నికల బాండ్ల నిధులు సేకరించింది. అంతేకాదు మరో మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు కార్పొరేట్ శక్తుల ద్వారా నిధులు సేకరించింది. ఈ వివరాలన్నీ బయట పెడితే కన్నంలో దొంగల బీజేపీ దొరుకుతుంది కాబట్టి, ఎన్నికలు అవస్థలు అవుతుంది కాబట్టి, ఎన్నికల మూల్యం చెల్లించుకుంటుంది కాబట్టి దానికి కావాలని ఎస్బీఐ చైర్మన్ ఉత్తర్వు తీసుకొచ్చి కేంద్ర పెద్దలు దీన్ని బయటికి రాకుండా అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఖండించి దేశవ్యాప్తంగా అన్ని అన్ని ఎస్బీఐ కార్యాలయాల వద్ద కూడా కార్యక్రమం చేస్తున్నాం, ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. సుప్రీంకోర్టు విజ్ఞప్తి, మీరు దీన్ని సుమోటోగా తీసుకొని ఎస్బీఐ చైర్మన్ని అరెస్ట్ చేయండి. అలాగే కేంద్ర ప్రభుత్వ ప్రధానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రజల లూటీ చేస్తూ ఉందన్న విషయాన్ని సిపిఎం పార్టీ ముందు చెప్తుంది. చెప్పడమే కాదు, ఎన్నికల బాండ్లు వ్యతిరేకిస్తూ ఉంది. ఏ పార్టీ సేకరించకూడదు, సిపిఎం పార్టీ కూడా సేకరించదు. ఈ బాండ్లుగా మేము పూర్తిగా వ్యతిరేకం. కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థని మొత్తం కూనీ చేసి, ఎన్నికల వ్యవస్థ తొత్తర చేసి, డబ్బులు ఉపయోగించి, మతం కులం ఉపయోగించి మళ్ళీ బీజేపీ అధికారానికి ప్రయత్నం చేస్తుంది. దానికోసం ఎన్నికల బాండ్లు ప్రజాస్వామ్యం కాపాడే శక్తులంతా కూడా ఖచ్చితంగా ఈ విధానం వ్యతిరేకించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకోవడం కోసం ప్రజలు ముందుకు రావాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.